నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, చిలకలూరిపేట నుంచి గుంటూరు పశ్చిమంకు షిఫ్ట్ అయిన మంత్రి విడదల రజని పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది. సొంత నియోజకవర్గానికి దూరమై గుంటూరు వెస్ట్కు మారిన ఆమెకు పరిస్థితులు అనుకూలించడం లేదు. ఆమెకు స్థానిక వైసీపీ నేతలు ఎవరూ సహకరించే పరిస్థితి లేకుండా పోయింది. పైగా గుంటూరు వెస్ట్ TDP కంచుకోట. గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి TDP తరపున మద్దాల గిరి గెలిచారు. ఆ తర్వాత ఆయన వైసీపీలో చేరారు. అయితే తనను నమ్మి వచ్చిన గిరికి హ్యాండ్ ఇచ్చి జగన్ రజనీని పశ్చిమానికి పంపించారు. అయితే అక్కడ రజనీ పరిస్థితి ఏం బాగోలేదంటున్నారు. చిలకలూరుపేటలో మాదిరిగానే గుంటూరు పశ్చిమం నుంచి రజనీ ప్యాకప్ అయ్యే సూచనలైతే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటున్నారు. గుంటూరు వెస్ట్లో అన్ని రకాల సామాజిక వర్గాల జనాభా ఉంటుంది. అయితే గెలుపు ఓటములు శాసించే పొజిషన్లో ఎవరూ లేరు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో గుంటూరు పశ్చిమం ఏర్పాటైంది. అప్పటి నుంచి మూడు పర్యాయాలు ఎన్నికలు జరిగితే ఓసారి Congress, రెండు సార్లు TDP గెలిచింది. అంతకుముందు గుంటూరు టూ అసెంబ్లీ స్థానంలో Congress ఏడు సార్లు గెలవగా TDP మూడు సార్లు, ఇండిపెండెంట్ ఓసారి గెలిచారు. గుంటూరు వెస్ట్లో రాజకీయంగా కాపు, రెడ్డి, వైశ్య నేతలే ప్రభావం చేస్తూ ఉంటారు. సామాజిక వర్గాల పరంగా లెక్కలు ఎలా ఉన్నా ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత కారణంగా విడదల రజనీకి కష్టకాలమే అని వైసీపీ నేతలే చెప్తున్నారు. గుంటూరు పశ్చిమంలో కమ్మ, కాపు, బీసీ ఓట్లు బలంగా ఉంటుంది. బీసీలో వడ్డెర వర్గానికి బలం ఉంటుంది. విడదల రజనీ ముదిరాజ్ వర్గానికి చెందినవారు. అయితే ఆమె భర్త కాపు సామాజిక వర్గం కావడంతో ప్లస్ అవుతుందని జగన్ భావించారు. కానీ వలస వచ్చిన విడదల రజనీని స్థానిక ప్రజలు ఆశీర్వదించే పరిస్థితి కనిపించడం లేదు. గుంటూరు పశ్చిమం నుంచి ఇంకా TDP అభ్యర్థి ఖరారు కాలేదు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ను అర్బన్ TDP అధ్యక్షుడు డేగల ప్రభాకర్తో పాటు తాళ్ల వెంకటేష్ యాదవ్, గల్లా మాధవి ఆశిస్తున్నారు. వీరిలో డేగల ప్రభాకర్ కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, తాళ్ల వెంకటేష్ బీసీ నేత. అయితే బీసీ వర్గానికి చెందిన గల్లా మాధవి బీసీ ప్లస్ కమ్మ కోణంలో టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. టికెట్ ఎవరికిచ్చినా TDP విజయం ఖాయమంటున్నారు. గత ఎన్నికల్లో జనసేన పార్టీకి పాతిక వేల ఓట్ల వరకు చీలినప్పటికీ TDP జెండా ఎగిరింది. ఈసారి TDP జనసేన పొత్తుతో పోటీ చేస్తున్నాయి కాబట్టి ఫలితం ఏకపక్షంగా ఉంటుందన్న అభిప్రాయం ఉంది. విడదల రజనీ పోటీ నుంచి తప్పుకుంటే కనీసం ఖర్చులైనా మిగులుతుందన్న సెటైర్లు వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. And please subscribe to Meta News.